సుత్తితో కొట్టి ఐదుగురి హత్య, నిందితుడు అఫాన్. మృతుల్లో తమ్ముడు, ప్రేయసి, పెదనాన్న, పెద్దమ్మ, నా నానమ్మ. కొద్ది గంటల్లోనే మూడు చోట్ల మర్డర్లు చేసిన యువకుడు. ఆపై ఎలుకల మందు దాగి పోలీసుల వద్దకు నిందితుడు. కేరళలోని తిరువనంతపురం జిల్లాలో దారుణం. ఓరి నాయన మమ్మల్ని బతికిచ్చినవారు. పుసుకున ఈ ఘటన కనుక మా తెలంగాణలో జరిగితే వీని పేరు ఏం పేరు? అఫాన్. మరి అఫాన్ అంటే వీడు ముస్లిమా? ఈ ఘటన ఒకవేళ వీడు ముస్లిం అయి ఉంటే ఈ ఘటన మా తెలంగాణలో జరిగితే మా బండి సంజయ్కి ఇప్పుడు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ దొరికినంత ఉత్సాహంగా ఉండు. ఇది తిరువనంతపురంలో జరిగింది, కేరళలో. మేము బతికిపోయినాం రా అయ్యా, మేము బతికిపోయినాం. నువ్వు పక్క ఎక్కడెక్కడో రాష్ట్ర భూమి కాబట్టి బతికిపోయినాం. సుత్తితోటి కొట్టి ఐదుగురు ఐదుగురిని హత్య చేసిండు ఆయుడు. వీడెంత సైకో, వీడెంత దుర్మార్గుడు. తమ్ముడిని చంపిండు, ప్రేమించిన ప్రేయసిని చంపిండు, పెదనాన్నని చంపిండు, పెద్దమ్మని చంపిండు, ముసల్దాన్ని రేపో మాపో కథమయ్యే ముసల్దాన్ని కూడా కొట్టి చంపిండు. మూ కొద్ది గంటల్లోనే మూడు చోట్ల మర్డర్లాట. ఇదేం చదువుదామా ఇది? మరి వీడు ఇంత కక్ష కట్టిండంటే ఏం చేసి ఉంటాడు వీడు?
తల్లిని కూడా కొట్టాడు కానీ బతికిపోయింది.
తల్లిని కూడా కొట్టిండు. బాబా బాబా, ఇంత క్రూరులు ఉన్నారా మీరు? సం గంత ఒకటే దెబ్బ గింతమందిని ఎట్లా చంపుతారు? గింత పాపాత్మన అయితే. ఈడే తమ్ముడు ప్రేయసితో సహా సహా ఐదుగురిని సుత్తితో కొట్టి చంపిండు. కొద్ది గంటల్లోనే మూడు చోట్ల మర్డర్లు చేసిన యువకుడు. నానమ్మను, కన్నతల్లిని, తమ్ముణ్ణి వదల్లే. ఒకరి తర్వాత ఒకరిపై తీవ్రంగా దాడి చేశాడు. పెదనాన్న పెద్దమ్మను హతమార్చాడు. ఆఖరికి ప్రియురాల్ని కూడా సుత్తితో కొట్టి అత్యంత దారుణంగా చంపేశాడు. ఆపై ఎలుకల మందు తాగి పోలీస్ స్టేషన్కు వెళ్లి చేసిందంతా చెప్పాడు. కేరళలోని తిరువనంతపురం జిల్లాలో సోమవారం సాయంత్రం కొద్ది గంటల వ్యవధిలోనే ఈ హత్యలు జరిగాయి. నానమ్మను హతమార్చి కొల్ కొల్హాంలోని కొల్లంలోని ఓ కాలేజీలో పీజీ చదువుతున్న అఫాన్ కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగానే ఈ దారుణాలకు ఒడిగట్టినట్టు పోలీసుల ప్రాథమిక విచారణలో వెల్లడైంది. అఫాన్ ముందుగా సుత్తిని తీసుకొని బైక్ మీద ఫాంగోడ్లో ఉంటున్న నానమ్మ సల్ సల్మా బీవీ సల్మా బీవీ ఎనభై ఎనిమిది ఇంటికి వెళ్ళాడు. ఆమెను చంపేశాక చుల్లం చుల్లంలో ఉన్న తన పెదనాన్న లతీఫ్ అరవై తొమ్మిది, పెద్దమ్మ షహీదా అరవై ఇంటికి వెళ్ళాడు. పెద్దమ్మ కిచెన్లో టీవీ పెడుతుండగా డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఉన్న పెదనాన్నపై అఫాన్ సుత్తితో దాడి చేసి చంపేశాడు. ఆ తర్వాత పెద్దమ్మ షహీదాపై సుత్తితో దాడి చేయడంతో ఆమె అక్కడికక్కడికి కుప్పగూలింది. ఇక కొంచెం గ్యాప్ ఇచ్చిండు. బిర్యానీ తిన్నాక తమ్ముడు ప్రేయసిపై అటాక్ చేశాడు. ఇద్దరిని చంపిండు కదా, కొంచెం గ్యాప్ ఇచ్చిండు అన్నట్టు. లతీఫ్ షహీదాను చంపేశాక నిందితుడు అఫాన్ తన తమ్ముడు అఫ్సాన్ను పదమూడును స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్లాడు. అంతకుముందే మండి బిర్యానీ తెప్పిస్తానని చెప్పి తన ప్రేయసి ఫర్జానను కూడా ఇంటికి పిలిపించుకున్నాడు. తమ్ముడు ప్రేయసి ఇద్దరు బిర్యానీ తిన్న తర్వాత కుర్చీలో కూర్చొని ఉన్న ఫర్జానా నుదిటిపై అఫాన్ సుత్తితో దాడి చేశాడు. ఆ వెంటనే తన తమ్ముడిపైన విచక్షణ లేకుండా అఫాన్ దాడికి పాల్పడ్డాడు. అంతటితో ఆగకుండా అఫాన్ తన తల్లి షమి యాభై ఐదు పైన అటాక్ చేశాడు. వీళ్ళందరిపై దాడి చేశాక ఎలుకల మందు తాగి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. మూడు ప్రదేశాల్లో ఆరుగురిపై దాడి చేశానని వీళ్ళెవ వీరెళ్ళేలోగా వాళ్ళంతా చనిపోతారని పోలీసులకు తెలియజేశాడు. అప్పటికే అస్వస్థ ఉన్న అఫాన్ పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఇది అత్యంత క్రూరమైన దాడి. అఫాన్ మాటలు విని షాక్ అయిన పోలీసులు నిందితుడు చెప్పిన చోట్లకు తమ సిబ్బందిని పంపించారు. అక్కడ రక్తపు మడుగుల్లో పడి ఉన్న డెడ్ బాడీలను గమనించారు. కొన ఊపిరితో ఉన్న నిందితుడి తల్లిని ఆసుపత్రికి తరలించారు. ఐదుగురు డెడ్ బాడీలను స్వాధీనం చేసుకున్నారు. తాము చూసిన అత్యంత క్రూరమైన దాడుల్లో ఇదొకటని పోలీసులు చెప్పారు. హత్యలకు కారణం ఆర్థిక కష్టాలేనని నిందితుడు చెప్పాడని తెలిపారు. ప్రస్తుతం అతనికి ప్రాణాపాయం లేదని, కోల్ కోలుకున్న కోలుకున్నాక మర్డర్లకు కారణాలేంటో తెలుస్తాయన్నారు. అతడి తల్లి కండిషన్ మాత్రం సీరియస్గా ఉందన్నారు. దుబాయ్లో ఉండే నిందితుడి తండ్రి రహీం వాంగ్మూలం తీసుకున్నాక కూడా అసలు విషయాలు బయటపడొచ్చని పోలీసులు వెల్లడించారు. నిందితుడికి డ్రగ్స్ అలవాటు ఉన్నట్లు అతడి బెడ్ శాంపిల్స్లో బయటపడ్డదన్నారు. కానీ హత్యలకు ముందు మాత్రం ఎలాంటి డ్రగ్స్ తీసుకోలేదని తెలిసిందన్నారు. బాబ్బా బాబ్బా బాబ్బా, ఆర్థిక కష్టాలుంటే ప్రేయసిని చంపుతావు, తల్లిని చంపుతావు, నాయనమ్మని చంపుతావు, అయ్యని చంపుతావు, తమ్ముని చంపుతావా? ఆర్థిక కష్టాలు ఎవ్వనికి లేవా లోకంలో? ఈ ఎనభై ఎనిమిది ముసలిది నువ్వు చంపినా చంపకపోయినా సచ్చేదిరా రేపో మాపో. వీళ్ళు అరవై తొమ్మిది ఉండే, వాళ్ళు అరవై ఉండే. పాపం పదమూడు ఏళ్ళ పట్టుకొని చంపితీవి కదా దుర్మార్గుడా. ప్రేమించిన ప్రేయసిని కూడా చంపేసిండు. ఈ డ్రగ్స్ ఈ ఆ రోజు తీసుకోలేదు కానీ డ్రగ్ ప్రభావం ఉంటుంది. ఒకసారి డ్రగ్ తీసుకుంటే ఒక ఇరవై సంవత్సరాల తర్వాత కూడా దొరుకుతారట డ్రగ్ తీసుకున్నాడా లేదా అని. కాబట్టి మరి ఇది డ్రగ్స్ ఎఫెక్ట్ అయి ఉంటుంది. ఇక ఇంతకు మించి ఏముంటుంది? ఇప్పుడు తల్లి తల్లి తప్పు చేసిందని తెలిస్తే తల్లిని చంపిండంటే తల్లి తప్పును ఓర్చుకోలేక చంపిండు అనుకోవచ్చు. పోనీ ప్రేయసి తను ఉండగానే ఇంకొంతటి తిరిగింది, అది చూసి తట్టుకోలేక చంపిండంటే అట్లా అనుకోవచ్చు. కానీ ఈ ముసలి ఏం తప్పు చేసి ఉన్నా అని చంపి ఉంటాడు? పైన ఫోటోలు, అరే పాపం యోగి లతీఫ్ పాపం, సల్మా బీవి, షాహిదా, ఫర్జానా, నిన్ను ప్రేమించిన పాపానికి ఆ ఆడపిల్ల చచ్చిపోయా. చిన్న పిల్లగాడు కాదురా తమ్ముడు, ఎవ్వలేం తప్పు చేయలే, వీడే ఉన్మాదం. ఆ డ్రగ్స్ తిని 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 ఆ డ్రగ్స్ తోటి ఈ ఆర్థిక కష్టాలను ఒకటి ఒకటి వీనికి వీడే ఊహించుకొని ఇక ఆర్థిక కష్టాలను ఊహించుకుంటా కథం సుత్తి కొనుకొచ్చుకున్నాడు. కథం ఇట్లా ఐదుగురిని చంపిపడేసాడు. గింత దుర్మార్గం ఆర్రా. మళ్ళీ వీడు చూస్తేనేమో ఏ బాలీవుడ్ హీరోగాడు ఉన్నట్టున్నాడు ముద్దుగా. పుసుకున్న నువ్వు కనుక ఈ మర్డర్లు మా తెలంగాణలో చేస్తే మా బండి సంజయ్ మాకు నెమ్మది లేకుండా చేసు, మాకు నెమ్మది లేకుండా చేసు మా బండి సంజయ్.